శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం, ఆషాఢ మాసమయందు ఈ మంగళవారం చాలా శక్తివంతమైన మంగళవారం. అలాగే ఆషాఢ మాసములో చివరి దశమి ఉదయం ఉంటుంది, తర్వాత ఏకాదశి సాయంత్రం తర్వాత వస్తుంది. ఈరోజు తిథి బలం రెట్టింపు సంఖ్యలో ఉండడం చాలా శుభకరం. సూర్య ఉదయమే కృతికా నక్షత్రం పదిన్నర గంట వరకు ఉంటుంది. తర్వాత చంద్ర నక్షత్రాధిపతి అయిన రోహిణీ నక్షత్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు అత్యంత జాగ్రత్తగా కార్యక్రమాలని చాలా సునాయాసంగా చేసుకోగలుగుతాము. చాలా ఇతరులు సహకారం అందిస్తారు. రాజకీయ నాయకులు మీకు పలుకుబడితో ముందు చేయించుకొని వస్తామని అనుకున్న వారికి అందరూ కూడా నిరాశ కలగడానికి కొద్దిగా అవకాశం ఉన్నందువల్ల తగు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే సూర్య ఉదయం తర్వాత వచ్చే నక్షత్ర బలం ద్వారా మనం అనుకున్న డ్రీమ్స్ అన్నీ కూడా మనం ఆలోచించి పెట్టేశాము ఆల్రెడీ. అందువల్ల ఈరోజు వెళ్ళిన కార్యక్రమాలన్నీ కూడా విజయ అవకాశాలు కలగాలని ప్రయత్నిస్తుంటారు. కానీ రోహిణీ నక్షత్రం చంద్రుడు అష్టమంలోకి వెళితే మనకు చంద్రాష్టమ దోషం పడుతుంది. అందువల్ల అత్యంత జాగ్రత్తగా వాహనాలు నడపాలి. ఆరోగ్య విషయంలో ఉన్న వారిని పూర్తిగా పరిశీలిస్తూ వాళ్ళని జాగ్రత్త తీసుకోవాలి. అలాగే వైద్యుల సహాయ సహకారాల్లో ఆరోగ్యంలో ఇబ్బంది ఉన్న వారిని చూసుకోవడం మంచిది. ఎప్పుడైనా కానీ ఈ తులారాశి వారికి ఒక ముప్పై రోజుల్లో ఒక రెండు రోజుల యొక్క పరిస్థితులు బాగలేదు అంటే అది రోహిణీ నక్షత్రం వచ్చినప్పుడు కానీ మృగశిర నక్షత్రం వచ్చినప్పుడు ఈ చంద్రాష్టమ దోషం అధికంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. చంద్రాష్టమం అంటే ఏమంటే ఉన్న ఉన్న నిమ్ చాలా ప్రశాంతంగా ఉంటాం, కుటుంబం అంతా సంతోషకరంగా ఉంటుంది. ఎవరి వల్లనో ఒకరి గొడవ వల్ల మానసికంగా ఇబ్బందులు పడిపోతాం. అప్పుడు ఆ సంతోషం మొత్తం బ్రేక్ అయిపోతుంది. అందువల్ల ఈ చంద్రాష్టమ దోషం. రెండవది, ఎక్కడైనా అప్పులు చేసిన చోట ఇన్ని రోజులు మీరు ఎప్పుడైనా ఇవ్వండి, ఏమీ ఇబ్బంది లేదు నాకు అన్న వ్యక్తి ఒక్కసారిగా వచ్చి ఎదురుదాడి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుటికే ఇప్పుడే నాకు కావాలి డబ్బు అని ఒక ప్రస్తావనం తేవడానికి కూడా అవకాశాలు ఉంటుంది. అనేక రకాల ఇబ్బందులు. చిన్న ఉద్యోగం చేసే వ్యక్తిని పై అధికారి కావాలనే ఇబ్బందులు కలిగిస్తాడు, మానసిక ఒత్తిడిని తెప్పించే అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల చంద్రాష్టమ దోషంని జరిగేటప్పుడు ఆ రెండున్నర రోజు సంపూర్ణంగా ఉన్న కృత్తికా నక్షత్రానికి ఎగ్జామ్షన్ ఉంటుంది. తరువాత రోహిణి, మృగశిర నక్షత్రాలు వచ్చినప్పుడే చంద్రాష్టమ బలం రెట్టింపు అవుతుంది. అందువల్ల వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి ఏ దేవాలయానికి వెళితే ఇలాంటి చంద్రాష్టమ దోషం కానీ మనకున్న గ్రహాల రీతిగా కానీ ఇబ్బందులను తొలగిపోవాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం, సూర్య ఉదయం అది ఈరోజు ముక్కితే ఒక సంవత్సరానికి వస్తున్న కృత్తికా నక్షత్రం అతి బలం బల బలం కలిగిన నక్షత్రంగా ఉంటుంది. అందువల్ల సూర్య ఉదయమే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోగలిగితే మంచి ఫలితాలు కూడా కనబడుతుంది. అలాగే ఆరోగ్యపరమైన నియమాలు, ఆహార నియమాలని పాటిస్తూ జాగ్రత్తగా పోవాలి. వ్యాపార రంగంలో చాలా ఉద్రేకంతో ముందడుగు వేసి లక్షల డబ్బుల ద్వారా వ్యాపారాన్ని ప్రారంభించే వాళ్ళు కొద్దిగా ఆలోచనలు చేసి జాగ్రత్తగా పొదుపైన డబ్బుతో రెట్టింపు సంఖ్యలో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నం ఫలించాలి అంటే ఒకటి రెండు రోజులు సెలవు తీసుకొని తరువాత మీరు ప్రయత్నించండి. మీ తులారాశి వారికి దశమ లాభాధిపతి స్థానాల్లో శుభగ్రహం ఉన్న, వ్యయస్థానంలో ఉన్న కేతువు, ఆరవ స్థానంలో ఉన్న రాహువు, మనకు అష్టమంలో ఉన్న కుజుడి వల్ల అనేక విషయాల్లో మొత్తం డబ్బులు, ఆర్థిక వ్యవస్థ, కుటుంబ కలహాలు, మానసిక ఒత్తిడి, మనసులో గందరగోళం ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈరోజు తులారాశి వారికి ఈ రోజు ఉన్న నక్షత్రము తిథుల ప్రకారం ఇది పరిస్థితి. గవర్నమెంట్తో పనిచేసి ఉన్నవారు చాలా ప్రశాంతంగా చేయండి, మనసు ప్రశాంతంగా ఉండి ఈరోజు దైవ అనుగ్రహ పూజలు పాటిస్తూ మీ యొక్క పై అధికారులు ఎంత ఇబ్బంది కలిగించినా ప్రశాంత వాతావరణంలో నడుచుకోండి. IT రంగంలో ఉన్నవారు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు లేనందువల్ల ప్రశాంతంగా ఎవరు ఏం చెప్పినా చాలా వరకు మీరు ప్రశాంత వాతావరణంలో ఉండండి. ఎక్కడైనా సంతకాలు పెట్టాలి అని అంటే రెండు రోజుల తర్వాత పెట్టండి, ఈ రోజుటికి ఆలోచన లేకుండా పెట్టకండి. అందువల్ల చాలా జాగ్రత్త. అలాగే స్త్రీలకు ప్రత్యేకమైన రోజుగా ఈరోజు కుటుంబం మొత్తం అనుకూలంగా ఉండాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో, అలాగే ధన విషయాల్లో కానీ విద్య విషయాల్లో కానీ బాగుండాలి అంటే ఈరోజు సూర్య ఉదయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పిండి దీపం పెట్టుకోగలిగితే మీ ఇంటిల్ల పది శుభకరం జరుగుతుంది. మీకు ఎటువంటి గ్రహాలు అంటే కొన్ని ఇబ్బందులు కలిగించే గ్రహాలు మనల్ని పూర్తిగా సహకరిస్తూ ఇబ్బందికరం లేకుండా చేయడానికి సుబ్రహ్మణ్యేశ్వర ఆశీస్సులు ఉంటే చాలు. అలాగే వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకు ప్రత్యేకంగా శుభకరం. అలాగే ఉద్యోగ రీతిగా ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు బాగుంటుంది. మనోబాధలన్నీ కూడా ఒక కుటుంబంలో తల్లికి కానీ, అత్తగారికి కానీ, మామగారికి కానీ, అలాగే స్త్రీమూర్తులు, అలాగే ఇంటికి యజమాని కానీ కొన్ని కుటుంబాలలో ఈ జాతకాల పరిశీలన కానీ చేసుకోకుండా వివాహాలు చేసుకొని పూర్తిగా ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు ఎక్కువగా అవుతున్నందువల్ల వధువుకు కానీ వరుడికి కానీ వివాహం చేయాలి అంటే పొంతనాలు అనేది పూర్తిగా బాగా చూడండి. దానిలో కుజదోషం, సర్పదోషం, కలత్ర దోషం అని మూడు ఉంటాయి. ఈ దీన్ని పూర్తిగా రెండవది పాపకు కానీ బాబుకు కానీ ఇరువురికి రాస్యాధిపతులు కలిసాయా, గ్రహమైత్రి కలిసాయా, వందేండ్ల జీవితానికి చాలా జాగ్రత్తలు తీసుకోండి. చాలా వరకు ఈరోజు వంద శాతంలో ఇరవై ఐదు శాతం విడిపోవడం అనేది ఎక్కువగా ఉన్నది. అందువల్ల జాగ్రత్త వహిస్తే చాలా వరకు సూచనలు జాగ్రత్తలు వహిస్తే మంచిది. అలాగే విడిపోయిన తర్వాత నలభై ఐదులో విడిపోయినా, ఇరవై ఐదులో విడిపోయినా, ముప్పై ఐదులో విడిపోయినా ఒక కుటుంబం ఇబ్బంది పడితే దానివల్ల ఎంత ఇబ్బందులు ఉంటాయో అంత ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఎక్కడైనా తల్లిదండ్రులు చాలా జాగ్రత్త తీసుకోండి. ఒకటికి రెండు ఇద్దరు ముగ్గురు జ్యోతిష్యుల దగ్గర ఈ జాతకాన్ని దోషం లేదు అనేది ఉంటే పూర్తిగా చేయండి. దోషం ఉన్నవారికి దోషాన్ని చూసి ఇరువురికి దోషం ఉన్న ఉంటేనే పెళ్లి చేయండి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.